జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. దయచేసి నార్త్ గ్రామ పార్టీ అధ్యక్షుడు దయచేసి TDP సీనియర్ నాయకులందరూ కూడా ముందుకు రావాల్సింది మనవి చేస్తున్నాం. బాబు అవుట్లు వెలిగమ్మా తాగేటప్పుడు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. సాంగ్స్ ఆపమ్మా, సాంగ్స్ ఆపు.
దాంట్లోనే మాట్లాడేస్తాం, మైక్లో మాట్లాడేస్తాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ chairman, north Rajupalem Telugu Desam party senior నాయకులు శ్రీ మండిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గం నార్త్ రాజుపాలెం గ్రామంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పిలుపు మేరకు నార్త్ రాజుపాలెం గ్రామ సెంటర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చరిత్ర చాలా పెద్దది. 1982వ తేదీ 82వ సంవత్సరం మార్చి 29న ఇదే రోజున 1983వ సంవత్సరం 82వ సంవత్సరంలో ఆయన పార్టీని ఆవిర్భవించడం జరిగింది, పార్టీని పెట్టడం జరిగింది. బహుశా భారతదేశంలో 82 మార్చిలో పార్టీ పెట్టి 83 అంటే సుమారు 8 నెలల వ్యవధిలో ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది తెలుగు రాష్ట్రాలకి. ఈరోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. 2 రూపాయల కిలో బియ్యం అయితేమి, పేదలకు పక్కా గృహ నిర్మాణాలు అయితేమి, పేద విద్యార్థులకు రెసిడెన్షియల్ హాస్టల్ అయితేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. ఈరోజు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెట్టినా ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన చూసి అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగు ప్రజల నాడి ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ప్రపంచం అంతటా కూడా తెలుగువారి నాడిని వినిపించడం జరిగింది. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఏదైతే ఎన్టీ రామారావు ఆశయాలు కొనసాగిస్తూ ఈరోజు ఆయన నాలుగోసారి 9 నెలల క్రితం ముఖ్యమంత్రి కావడం జరిగింది రాష్ట్రంలో. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వం YCP ప్రభుత్వం పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాలా చేసిన సంగతి రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అది తెలుసుకునే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యంత మెజార్టీతో ప్రజలు గెలిపించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ 6 అని చెప్పారో ఆ పథకాలన్నింటినీ కూడా ఆర్థిక సమస్యలన్నింటినీ పూడ్చుకుంటూ ఉన్నటువంటి దేశంలో మేధావుల్లో చంద్రబాబు నాయుడు ఒకరని చెప్పవచ్చు. ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా సూపర్ 6లో చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా ఆయన 4 నెలలకు ఒక పథకం, 5 నెలలకు ఒక పథకం చొప్పున అన్నీ కూడా ప్రజలకు అందిస్తారు. ప్రజలు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మళ్ళా మొన్నైతే ఏదైతే తిరిగి గెలిపించుకున్నారో మళ్ళా తిరిగి అదే మెజార్టీని ఇచ్చి స్థానిక సంస్థల్లో కూడా గెలిపించుకొని తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోపోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఒక పండగ వాతావరణం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆవిర్భవించి 43 సంవత్సరాలు పూర్తయి 44వ సంవత్సరం దిగ్విజయంగా అడుగుపెడుతుంది. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల నాడిని వాడిని ఢిల్లీ లెవెల్లో తెలుగువాడి పౌరుషం మీద నిలబెట్టిన ఏకైక మగాడు, ఒకే ఒక్క మగాడు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాతే ప్రతి ఒక్క పేదవాడికి, దళిత, బడుగు, బలహీన వర్గాలకి రాజకీయాల్లో స్థానం కల్పిస్తూ, మహిళలకి ఉన్నత స్థానం కల్పిస్తూ రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క నందమూరి తారక రామారావు మాత్రమే. ఎందుకంటే రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించాడు, సినీ రంగంలో ఒక చరిత్ర సృష్టించిన ఏకైక మగాడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు మన తెలుగు వారిగా పుట్టడం మన తెలుగు ప్రజలందరూ గర్వకారణం. ఎందుకంటే యుగానికి ఒకరుంటారు, అట్లాంటి మహానుభావుడు ఒక నందమూరి తారక రామారావు గారు. తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలు బ్రతికున్నంత కాలం నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్క తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడని, ఆ మహానుభావుడు పుట్టుకే ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక వరంగా, రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని తెలంగాణలో దొరల పాలన, పట్వాడి పాలన ఉన్న పరిస్థితుల్లో పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళ కన్ను నలిగిపోతుంటే ఆ పరిపాలన రద్దు చేసి మండల పరిపాలన తీసుకొచ్చి ప్రజలకి పరిపాలన దగ్గరగా తీసుకొచ్చిన నాయకుడు ఒక్క మన ప్రీతమ దివంగత నేత నందమూరి తారక రామారావు గారు. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు తీసుకెళ్తూ ప్రజల వద్దకు పాలనని, మహిళలకి ఉన్నతమైన స్థానాలు, పొదుపు గ్రూపులు అయితేనేమి, ఆర్థికంగా స్త్రీలు ముందుకు పోయే విధంగా నారా చంద్రబాబు నాయుడు ముందు చూపుతో మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. కానీ గత ప్రభుత్వంలో అటువంటి తెలుగుదేశం పార్టీ లేకుండా చేయాలని YCP నాయకుడు జగన్మోహన్ రెడ్డి కలలు కన్నాడు. ఆ కలల్లో కొట్టుకొని పోయాడు. ఎందుకంటే ఇది నందమూరి తారక రామ గారు ప్రజల యొక్క ఆత్మగౌరవంతో, తెలుగు ప్రజల ఆత్మగౌరవంతో పుట్టుకొచ్చిన పార్టీ. తెలుగు ప్రజలు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ స్థిరస్థాయిగా ఉంటుంది. మనం, మన బిడ్డలు, మన తరతరాలు ఎన్ని తరాలు పోయినా నందమూరి తారక రామారావు పేరు మోగుతూనే ఉంటుంది. ఆ నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈరోజు నందమూరి తారక రామారావు పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లేకుండా పోయిన పార్టీ, దాని పిలక జగన్మోహన్ రెడ్డి పార్టీ. ఆ పిలక చెట్టునే పెకలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పిలకెంత, ఆ పిలకను కూడా పెకలించి పడేసింది. 11 సీట్లకి మొన్న పరిమితం చేసింది. ఇక రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీ అసలు ఆ పేరు, ఆ ఫ్యాన్ గుర్తు అభ్యర్థులు కూడా YCP పార్టీకి ఉండరు. అందుకని తెలుగుదేశం పార్టీ చరిత్రను ఎవరు మార్చలేరు. దాని వారసత్వాలు వస్తానే ఉంటాయి. నందమూరి కుటుంబం, నారావారి కుటుంబం ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరతానే ఉంటుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు 4 సార్లు, నందమూరి తారక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత యొక్క ఈ పెట్టిన ప్రతి కొద్ది కాలంలోనే పార్టీని అధికారంలో తెచ్చిన నాయకుడు. అటువంటి నాయకుడు పార్టీలో మేమందరం ఉండడం మాకు గర్వకారణం. ఎంతో మందికి రాజకీయ భిక్షను పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో పుట్టి ఆ పార్టీలో పెరిగి ఆ పార్టీని విమర్శించిన నాయకులు కూడా వాళ్ళ మనసాక్షిని గుర్తుంచుకోవాలి. తెలుగుదేశం పార్టీకి ఎక్కడున్నా మీ అంతరాత్మ తెలుగుదేశం పార్టీకి వందనం చేస్తూనే ఉండాలి. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారికి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నందమూరి బాలకృష్ణ నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిత్రులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా అభిమానులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి సదా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నార్త్ గ్రామ మాజీ ఉప సర్పంచ్ పాటు రమేష్ బాబు గారిని రెండు మాటలు మాట్లాడాల్సి కోరుచున్నాం. కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు వెంకయ్య నాయుడు గారు మాట్లాడాల్సి కోరుచున్నాం.
ఎన్టీఆర్ గారికి వందనములు.
అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నార్త్ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ చాక్లెట్స్ అందరూ కూడా అందరికి ఇవ్వాల్సింది కోరుచున్నాం.
నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా, వందనము వందనము శిరసాభివందనం, వందనము వందనము హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.